మోయలేదింకను మోపు కాయలు కాయ సర్వ సర్వం సహా కందనము పోయలే వ్రాయలేదింకను గర్వాన్ని అఖిల జయాక్షరముల వ్రాయలేదే. అశ్వమేధాది ఇన్ని వయసుల పలుకు నడుపలేదే. ఇన్ని పనులున్నవే నీకు మండనే, ఇన్ని పనులున్నవే మండనే. ఎందుకు లేచిరా అందగాడా. ఆ అయ్యా అయ్యా, ఏమి కలకలం, ఏమి జరిగినది అయ్యా?
ఓ ఓయి వీరదాసు, కాశీరాజు కుమారుని చంపిన హంతకి ఆమె శిరము ఖండించమని రాజాజ్ఞ అయినది.
అవును అయ్యా అయ్యా
అయ్యా,
ఎక్కడ శిశుహంత్రి?
ఆమెయే
ఏమంటారు?
ఆమెయే శిశుహంత్రి.
ఏమయ్యా?
ఈమెయే.
ఈమె చంద్రమతయ్యా, మీరు నేరస్థాపన పొరపాటు పడలేదు కదా?
ఆమె చంద్రమతియో మందమతియో మాకు తెలియదు. రాజుగారు ఆజ్ఞ పాటింపు.
రాజుగారి ఆజ్ఞ అట్లు నేనయ్యా. దేవి, దేవి, నీవు శిశుహంత్రివు. కాదు, కాదు. మరి ఇదంతా ఎట్లు జరిగినది దేవి?
నాథ, అట్లనే చేసేలవంతుకను పోవచుండగా దారిలో ఒక బాలశవము నా కాలికి తగిలినది. అంతమంది చెల్లించిన దారుణై ఆ కళావరము మన కుమారుని దేవుడి పరికించి చూచుచుండగా యమకింకరుడు పోలిన రాజభటుల చోటుకు వచ్చి వచ్చే పాపాత్మురాలా దుర్మార్గురాలా రాజబిడ్డనాలా చంపితేవని నగల మూటుకొక దానిని నా ఒడిలో పడవేసి దొంగ చిక్కను దొంగ చిక్కను తన్నుచు రాజు సాధించడానికి ఈడ్చుకుని పోగా అతడెతికి మనసుకుంటే అయినా తల నరకమని ఆజ్ఞాపించను. స్వామి, ఇది ఏ నానెందుకు కారణము? మే పాదములపయ్యానా? నేను ఏ పాపము ఎరగను స్వామి, ఏ పాపము ఎరగను.
అకటకట అకటకట ధర్మమునకు నేటికంతటి కానికాలం సంభవించినది. తమ చిత్తము మిప్పింపవలనని సేవకులు ఎవ్వరి పైన నేరం ఆరోపించిన తోడనే న్యాయ న్యాయములు కూడా విచారింపకుండగా నిరపరాధుల సాపరాధులు చేసి శిక్షించుచుండిన ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి కాంతా. కాంతా జగదేక పావనివి ఈ అన్యాయపు నింద నీకా వర్తించునా? రాజు నిర్దయుడే యోగ్య యోగ్య చూడడే లోకమంతయో అస్తమించనే దయాలుండైన దేవుండు నేడే కాపాడగా. మానిని మణి మానిని మణి కథ మెల్ల మరచిపో పదిల పరపును పదిల పరపును ఏకాగ్రత హృదయంతో భక్తి కడసారిగా భగవంతుడు నేత్ర యుగ్మంబు మోచే ధ్యానించుకుందు గతమెల్ల మరచి.
నాథ, ఎందుల కట్లు దుఃఖింతురు స్వామి? దైవము లేకేమి నా పూర్వార్జిత పాప ఫలంబున నిజమేదైనను కాశీపురాధీశులచే శాశ్వతమైన నిందనారోపింపబడి స్వచ్ఛమైన కులంబునకు నెల్లా కళంకము తెచ్చిన పాపాత్మురాలనైతిని స్వామి, పాపాత్మురాలనైతిని. అయినను ఎచ్చోటను నీచపు చావు చావకుండా నా జీవితేశ్వరులకు నా దైవమైన నీ చేతనే చావు కలిగినందులకు నేనెంతగానో ధన్యురాలను స్వామి. నాథ, నేనే జన్మమున నేనే జన్మమున మీకు వనరించి కడపటి నమస్కారం ఇది స్వామి.
ఓ దేవా, దయాగురునాథ, విశ్వనాథ, ఇది నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ, నేను ఎదల్ ఏ మోక్ష పథము కోరను, ఇక ఎన్నో జన్మములకు నీవనవర్ చేయుదువా, అన్ని జన్మముల కట్లు నిత్య సత్యవ్రతును సద సత్కార్య విచార ధీరుని, నిత్య సత్యవ్రతును సద సత్కార్య విచార ధీరుని శ్రీ హరిశ్చంద్ర పతి చేయుమా, శ్రీ హరిశ్చంద్ర పతి చేయుమా, శ్రీ హరిశ్చంద్ర పతి చేయుమా. జన్మ జన్మలకు మీరే నా భర్త కావాలి, జన్మ జన్మలకు మీరే నా భర్త కావాలి. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
హృదయమా సతికి నా రుణమెల్ల సరిపోయే నీకేది ఆశయే మోహమా నీ కాలము గతించ మా చెంత సంభ్రమించేను దంపతుల పొంత. దుఃఖమా దుఃఖమా నీ ఉన్న దశకు తప్పదు మాకు. తొలగి పొమ్మింక మా తలపులు.
ఖడ్గమా ఖడ్గమా మానని కంఠరక్తము కూడా కను చూడగలము నిశ్చలటకము సత్యమునకయ్యి హరిశ్చంద్రుడంతరించనుగాక. శ్రీహరుని మీద మనసు గురి చేసా
హరిశ్చంద్ర, ఆగుమాగు. నీ గురువు
తమరెవరు మహాత్మా?
నేను విశ్వామిత్రుడను.
గురువేదో జయమేదో నాకు తెలియదు మహాత్మా. నా పునికి నేను ఇక మారును. సత్యమునకయ్యి హరిశ్చంద్రుడంతరించనుగాక. శ్రీహరుని మీద మనసు గురి చేసి
హరిశ్చంద్ర, ఆగుమాగు. నీ సత్యమునికి మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనారు. నీ కుమారునితో పాటు కాశీరాజు కుమారుడు కూడా సజీవము చేసినారు.
దేవి అరుగు పార్వతి పరమేశ్వరులు దేవి కుమారుడు కూడా సజీవు.
శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర దేవ శంభో మహాదేవ అఘోర హాలాచన దేవ అఖిల జగత్కారణ సదా శివ అఘోర హాలాచన దేవ అఖిల జగత్కారణ సదా శివ శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో. జగముల నందిత కరుణతో బ్రోతువే, జగముల నందిత కరుణతో బ్రోతువే, సకల కళలకు నాథుడవగుదువా.
జగముల మౌనిత కరుణతో బ్రోముదే సకల కళలకు నాకుడవగుదువే సతతము నీ నామ స్మరణము చేయిచు, సతతము నీ నామ స్మరణము చేయిచు సకల శుభములకు నొసగుము దేవం, సకల శుభములకు నొసగుము దేవ శంభో మహాదేవం సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవ దేవ దేవ. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో శంభో.
శంభో
ఓం
శంభో ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ. ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.